సీతామహాలక్ష్మి లఘు చిత్ర కథానాయకురాలకు జన్మదిన శుభాకాంక్షలు.
దేవి, లైవ్ పెట్టు. ఈరోజు సీతామహాలక్ష్మి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దపల్లి యూట్యూబ్ సోదరులందరూ కలిసి ఈ కార్యక్రమంకి హాజరైనందుకు చాలా సంతోషపడుతున్నాము. ఆమె కూడా సంతోషపడాలని కోరుతున్నాము. ఆమె ముందు ముందు ఎన్నో సినిమాలు చేసి, ఎన్నో షార్ట్ పిక్చర్లు చేసి అందరినీ తన ఆధీనంలో ఉంచుకోగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
Telangana YouTube Welfare Association Peddapalli జిల్లా నుండి, మన సంస్థ నుండి మన కళాకారులు, సభ్యులు, కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి ఈరోజు సీతమ్మ లక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరిగింది. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు బొడ్డుపల్లి రామూర్తి గారు సీతమ్మ లక్ష్మి కోసం కేక్ కట్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఇలాంటి పుట్టినరోజు ఇంకెన్నో జరుపుకోవాలని, ముందు ముందుగా ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని, చిరుతెర నుండి సినిమా వైపు మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మా. Thank you.
మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన సీతా మహాలక్ష్మి గారు తనదైన శైలిలో నటనలో ఇంకా చాలా ముందుకు దూసుకెళ్తుంది, ఆల్రెడీ దూసుకెళ్తుంది, దూసుకెళ్ళిపోయింది. ఇంకా దూసుకెళ్ళాలనుకుంటూ, ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ Telangana YouTube welfare association తరఫున మేడం గారు మీకు జన్మదిన శుభాకాంక్షలు.
సీతమహాలక్ష్మి సినీ నటి లక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు జరుపుకున్నందున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇంకెవరైనా మాట్లాడతారా?
ఉన్నారా? మాట్లాడు, ఒక్క మాట.
ఆఫ్ చేయవా?
టైం మాట్లాడు, చిన్న మాట.
హ్యాపీ బర్త్డే చెప్పు.
ఈరోజు సీతామహాలక్ష్మి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. Happy birthday to you.
ముత్తం చెప్పు, ముత్తం చెప్పు.
చెప్పే.
మంచిగా చెప్పురా.
ఏం లేదు, సీతామహాలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు.
సాగర్ భాయ్ చెప్పు.
ఈరోజు Telangana YouTubers Welfare Association Peddapalli జిల్లా ఆధ్వర్యం లోపల బొడ్డుపల్లి రామ్మూర్తి గారు సీతామహాలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా కేకు కట్ చేస్తున్న శుభ సందర్భంగా ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆమె లఘు చిత్ర కథానాయకురాలుగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించింది. సినిమాలలో కూడా నటిస్తూ తన నటనను ప్రజలకు అలరిస్తుంది. ఇంకా మరెన్నో చిత్రాలల్లో, లఘు చిత్రాలల్లో నటించి మరింత పేరు సంపాదించుకోవాలని ఆమెకు మనసారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి Telangana YouTubers Welfare Association మరియు పెద్దపల్లి జిల్లా కార్యవర్గ సభ్యుల పక్షాన హృదయపూర్వకంగా అందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు. Thank you, thank you. జై కళాకార్, జై జై కళాకార్.
జై కళాకారు.
నువ్వు మంచోని లంగం చేస్తాను నువ్వు.
రే ఇది మంచిగా.
ఇది మంచిగా.